దీన్ని ఎవరైనా సినిమా అంటారా అంటూ హరిహర వీరమల్లు సినిమాపై కామెంట్స్ చేశారట తమిళ స్టార్ రజినీకాంత్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. తమిళ స్టార్ రజినీకాంత్ గురించి మనందరికీ తెలిసిందే. తెలుగు రెండు రాష్ట్రాలలో కూడా మంచి పేరు పొందిన వ్యక్తి అని చెప్పొచ్చు. మన తెలుగులోనే కాదు తమిళ్లో ఇక అద్భుతమైన హీరో. తనకంటూ మంచి గుర్తింపు ఉన్న హీరో అని చెప్పొచ్చు. తన హెల్పింగ్ గురించి కూడా మనందరికీ తెలిసిందే. ఇక అవన్నీ పక్కకు పెడితే తెలుగు హీరోలతో కూడా మంచి సాన్నిహిత సంబంధం కలిగి ఉన్న వ్యక్తి అని చెప్పొచ్చు. రజనీకాంత్ అంటే తెలుగులో తెలియని వారంటూ ఎవరు ఉండరు కావచ్చు. అంతలా ప్రేక్షకులందరినీ, అభిమానులందరినీ సంపాదించుకున్నారు రజనీకాంత్. ఈ నేపథ్యంలో power star pawan Kalyan cinema Harihara Veeramallu cinema release అయిందని తెలియడంతో ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఇక ప్రేక్షకుల అభిమానులే కాదు సెలబ్రిటీలలో కూడా వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో రజనీకాంత్ కూడా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి వెళ్ళగానే చాలా చాలా సంతోషించారట. నిజంగా ఇలాంటి సినిమాని అసలు చూస్తానని కూడా అనుకోలేదు. చాలా బాగుంది. రాజకీయంలోకి వచ్చినాక పవన్ కళ్యాణ్ సినిమాలు తీస్తాడని కూడా నేను అనుకోలేదు. తీశాడు, ఇంత మంచి సినిమా తీశాడు కాబట్టి నాకు చాలా బాగా నచ్చింది. ఈ సినిమా ఇంకా మంచి సక్సెస్ని అందుకోవాలని నేను కోరుకుంటున్నానంటూ కూడా మాట్లాడుకొచ్చారట తమిళ స్టార్ రజనీకాంత్.